ఇదిగో ఈ కాళేశ్వరం విచారణ ఒక ఒక పక్క కేసీఆర్ కాళేశ్వరంపై విచారణ జరుగుతుంటే నీటిపారుదల ఈ ఆ కాళేశ్వరంలోనే ప్రాజెక్టులోనే పనిచేసినటువంటి ఈఈ వంద కోట్ల పైనే అక్రమాస్తులు కూడా పెట్టిండట. ఆయనకు సంబంధించి నిన్న ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. వంద కోట్ల పైనట. నిజంగా ప్రభుత్వ శాఖలో పనిచేసే అధికారి నిజంగా జీతం మీద ఆధారపడి ఉంటే వంద కోట్లు తన జీవితంలో సంపాదిస్తాడా అనేటువంటిది ఇక్కడ ప్రశ్న. లగ్జరీ విల్లాలు, ఆకాశ హార్మ్యూల ప్లాట్లు, బహుళ అంతస్తుల భవనాలు, పదహారు ఎకరాల వ్యవసాయ భూమి, పంతొమ్మిది ఇళ్ల స్థలాలు, హోటళ్లలో భాగస్వామ్యం, డెస్టినేషన్ వెడ్డింగ్ తరహాలో థాయిలాండ్లో ఘనంగా కుమారుడి వివాహం, ఏసీబీ వలలో నీటిపారుదల శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నూనె శ్రీధర్, కాళేశ్వరం బాహుబలి మోటార్ల కొనుగోలులో కమిషన్లు తీసుకున్నట్టు ఆరోపణలు. కాళేశ్వరం గీ సింపుల్ లాజిక్. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసే ఈకే వంద కోట్లు ఉంటే ఇది అన్అఫీషియల్, ఇంకా ఇంకా ఇది అఫీషియల్గా కనుగొన్నాయి. ఇంక ఇంకా ఎన్నుండే తెలుసు తెలియదు బయటికి, రెండు వందల కోట్లు ఉన్నాయో మూడు వందల కోట్లు ఉన్నాయో తెలియదు. మరి కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసే ఈఏకే వంద నుండి రెండు వందల కోట్లు ఉంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా అని చెప్పుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఎన్ని వందల కోట్లు కాళేశ్వరం ద్వారా వచ్చి ఉండాలి? ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించండి, అంతే, సింపుల్ లాజిక్. కాళేశ్వరం బాహుమ బాహుబలి మోటార్ల కొనుగోలులో కమిషన్లు తీసుకున్నట్టు ఈయన మీద ఆరోపణలు వచ్చినాయి. పదమూడు చోట్ల ఏకకాలంలో దాడులట. ఈయనకు సంబంధించినటువంటి పదమూడు చోట్ల ఎక్కడెక్కడ ఈయన ఇండ్లు ఉన్నాయి, ఇండ్ల స్థలాలు ఉన్నాయి, ఈయన ఎక్కడ ఉంటాడు, ఈయన బంధువులు ఎవరు, పదమూడు దాంట్లో పదమూడు చోట్ల చేసినట్టు. శ్రీధర్ను అరెస్ట్ చేసిన అధికారులు కొనసాగుతున్న సోదాలు, బ్యాంకు డిపాజిట్లు, లాకర్ల గుర్తింపు అంటూ ఒకవైపు అది నడుస్తుంది.